కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయదలిచిన కొత్త వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగుకు అసమ్మతి తెలుపుతూ dharmavaram Jamia మసీద్ అధ్యక్షతన All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు ధర్మవరంలోని ముస్లిం సోదరులు మరియు హిందూ సోదరులతో కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ నిరాహార దీక్ష ఈ నెల ఏప్రిల్ ఇరవై తేదీ వరకు కొనసాగిస్తామని, ఈ కొత్త సవరణ చట్టం వెనక్కి తీసుకునేంత వరకు పలు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు తెలిపారు.
ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు తెచ్చి ఆదుకోమనో కాదు, మా ఇల్లు గడవలేదు మాకు. ఈరోజు ముస్లింలు పవిత్రంగా భావించేటువంటి ఈ ప్రభుత్వం దాని మిత్రపక్షాలు చర్యలు తీసుకోవడం వల్ల ఒక చట్టబద్ధతో వక్ఫ్ బోర్డు రెండు వేల ఇలా మీరు తప్పు చేస్తున్నారు, మా దేవుని ఆస్తుల్ని కబ్జా చేయడం అనేది కరెక్ట్ కాదు, కబ్జా చేయొద్దు అని చెప్పి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ దేశవ్యాప్తంగా ముస్లింలు ఆందోళన చేస్తున్నారు. అనేక ఇది నిజం, ఇది కరెక్ట్. ముస్లింలు చేస్తున్నటువంటి ఆందోళనకు మేము కూడా మద్దతు ఇస్తామని చెప్పి అక్క చెల్లెళ్ళు, తమ్ములు, హిందూ సోదరులు.
इसका मकसद ये है कि वक्फ़ अमेंडमेंट बिल जो लाई गई है इसमें पूरी तरह से मुसलमानों का नुकसान है और ये हमारी शरीयत पर मुदाखलत भी है। और ये गवर्नमेंट ये कह रही है कि इसमें मुसलमानों के लिए फ़ायदा है, लेकिन हालांकि दर हकीकत ये बिल जो लाई गई है मुसलमानों के लिए बड़ा नुकसान है। All India Muslim Personal Law Board हमें जो हिदायत देगी उसके मुताबिक हम ये बिल जब तक वापस नहीं ली जाएगी उस वक्त हम उस वक्त तक यहीं हम बैठेंगे और ये हड़ताल करते रहेंगे। ये हमारी रिक्वेस्ट है कि मरकज़ी हुकूमत, सेंट्रल हुकूमत को हमारी रिक्वेस्ट है, हमारी गुजारिश है कि आप जब तक ये बिल वापस नहीं लेंगे उस वक्त तक हम यहीं बैठेंगे और ये धरना करते रहेंगे। अलग अलग किस्म से और अलग अलग शक्लों और तरीक़ों से ये काम हम जारी रखेंगे कि हमारी पूरी पूरी रिक्वेस्ट है कि आप हमारी बिल को वक्फ़ अमेंडमेंट बिल वापस ले लें, मुसलमानों के हक़ में अच्छा ख्याल करें, मुसलमानों के हक़ में इंसाफ का फ़ैसला करें।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రపంచ పటంలోనే భారతదేశం చాలా మహోన్నతమైన దేశం. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం కేవలం మన భారతదేశం మాత్రమే. ఇక్కడ హిందువులు, ముస్లింలు, సిక్, ఇసాయి ప్రతి ఒక్కరూ మనుగడకు అందరికీ స్వేచ్ఛగా బతకడానికి, స్వేచ్ఛగా జీవించడానికి, తన ధర్మం పాలించడానికి కూడా పాటించడానికి ప్రతి ఒక్క దానికి సెక్యులర్ దేశం కేవలం మన భారతదేశం మాత్రమే. ఇటువంటి భారతదేశంలో పుట్టినందుకు గర్విస్తున్నాను. కానీ ప్రస్తుతం ఒక ఆరు నెలల నుంచి కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయదలుచుకున్న వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ సవరణ బిల్లుని, దానివల్ల చాలా వరకు రాజ్యాంగంలో కలిగిన ప్రాథమిక హక్కులు భంగమవుతాయని, దాని దృష్ట్యా మన భారతదేశంలో ముస్లింలకి చాలా వరకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ ధర్మవరం ముస్లిం మైనారిటీలు మరియు మిగతా మా హిందూ సోదరులు మరియు మిగతా పార్టీల నుంచి తెలియజేయడం విషయం ఏమనగా, ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ సెంట్రల్ వాళ్ళు దయచేసి వాపసు తీసుకోవాలని మేము కోరుతున్నాము. అందుకోసము మేము ఈ ధర్నా చేస్తున్నాము. ఇక్కడ శాంతియుతంగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాము. ఈ బిల్ వాపసు తీసుకునేంత వరకు మేము ఖచ్చితంగా నిరాహార దీక్ష చేస్తామని మేము తెలియపరుస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.